మంచిగా రేవంత్ రెడ్డి పెట్టిన తిని మంచిగా అబద్ధాలు ఆడుతున్నట్టుగా.
సర్లే సర్లే అట్టే అనుకోరాదు మీరు.
ఆ నిజమేనా?
ఆయన ఇచ్చింది ఒక గింత నయా పైస లేదా నేను చెప్తానా.
ఆ ఆ
పింఛను పెంచుతున్నాడు, పింఛను పెంచలేదు, ఏది పెంచుతున్నాడు అది లేదు, ఏది లేదు, ఏ కాసు లేదు.
ఆ ఆ ఆ ఆ
ఏదో మాటలు అన్నాడు, తేటల మీద కూర్చున్నాడు. చప్పున ఏంటంటే ఏదో అప్పుడు కనుక ఈ ప్రభుత్వం మారి చూసినావా, టిఆర్ఎస్ మారి మాకు అందరూ అందరూ ఐక్యతకు కావాలి, మాకు ఇడదీయాల పార్టీ అని ఇడదీసినట్టుగా సప్పున మళ్ళీ అటే మారారు.
ఆ
గొర్రె గొర్రె కనుక బాయిల దూకినట్టుగా అందరూ అలానే దూకారు కాంగ్రెస్ లో.
ఎలా కాంగ్రెస్ ఆ ఎందుకు?
ఇప్పుడు నోరెళ్ళ పెడతారు. అదే
ఏంది ఇదంతా? ఆయన ఏదో చేస్తాడని అలా దూకిర్రు, ఇప్పుడు ఏం చేయబోతారు, నోరల్ల పెట్టిర్రుగా.
మళ్ళీ అంతే.
పెద్ద పెద్ద ఇబ్బంది ఉంది రైతులకి. మంచిగా రేవంత్ రెడ్డి పెట్టిన తిని మంచిగా అబద్ధాలు ఆడుతున్నట్టుగా.
సర్లే సర్లే అట్టే అనుకోరాదు మీరు.
ఆ నిజమేనా?
ఆయన ఇచ్చింది ఒక గింత నయా పైస లేదా నేను చెప్తానా.
ఆ ఆ
పింఛను పెంచుతున్నాడు, పింఛను పెంచలేదు, ఏది పెంచుతున్నాడు అది లేదు, ఏది లేదు, ఏ కాసు లేదు.
ఆ ఆ ఆ ఆ
ఏదో మాటలు అన్నాడు, తేటల మీద కూర్చున్నాడు. చప్పున ఏంటంటే ఏదో అప్పుడు కనుక ఈ ప్రభుత్వం మారి చూసినావా, టిఆర్ఎస్ మారి మాకు అందరూ అందరూ ఐక్యతకు కావాలి, మాకు ఇడదీయాల పార్టీ అని ఇడదీసినట్టుగా సప్పున మళ్ళీ అటే మారారు.
ఆ
గొర్రె గొర్రె కనుక బాయిల దూకినట్టుగా అందరూ అలానే దూకారు కాంగ్రెస్ లో.
ఎలా కాంగ్రెస్ ఆ ఎందుకు?
ఇప్పుడు నోరెళ్ళ పెడతారు. అదే
ఏంది ఇదంతా? ఆయన ఏదో చేస్తాడని అలా దూకిర్రు, ఇప్పుడు ఏం చేయబోతారు, నోరల్ల పెట్టిర్రుగా.
మళ్ళీ అంతే.
పెద్ద పెద్ద ఇబ్బంది ఉంది రైతులకి.